Hello hi, welcome back to D N Creatives. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీలో నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక please do subscribe my channel. It boosts up me a lot అనమాట టు క్రియేట్ మోర్ కంటెంట్. చాలా వీక్స్ తర్వాత వ్లాగ్ షూట్ చేశాను. రీసెంట్గా సింగపూర్లో N T R one nought two years Jayanti celebrations చేశారనమాట. సో మేము కూడా వెళ్ళాము ఆ ఈవెంట్కి. చాలా బాగా అనిపించింది మేము ఆ ఈవెంట్కి అటెండ్ అవ్వడము. సో ఆ సెలబ్రేషన్స్ ఎలా జరిగాయి ఏంటి అనేది వ్లాగ్ షూట్ చేశాను, మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి. సో మీరు కూడా చూసి ఎలా ఉంది అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీకెండ్ అనమాట ఆ రోజు. సో యాజ్ యూజువల్ లేట్గా లేచాము. యాక్చువల్లీ ఈవెంట్ నైన్ థర్టీకి స్టార్ట్ అన్నారు, బట్ మేము లేచేపాటికే నైన్ ట్వంటీ అయిపోయింది. మా పాప అయితే ఇంకా లేవలేదు అసలు. నేను రెడీ అయ్యాక లేపుదాం అనుకున్నాను. ఈవెంట్ ఈవినింగ్ దాకా ఉంటుందన్నారు, ఫాలోడ్ బై లంచ్ అన్నారనమాట. బట్ ప్రేక్షకి ఆ ఫుడ్ నచ్చుతుందో లేదో, లేదా ఇన్ కేస్ ఈవెంట్లో ఉన్నప్పుడు ఏమైనా తినడానికి అనేసి కొన్ని స్నాక్స్ ప్యాక్ చేస్తున్నాను. బయట ఏవేవో జంక్ స్టఫ్ కొనే బదులు ఇలా ప్యాక్ చేసుకొని తీసుకెళ్ళడం బెటర్ అనిపించింది నాకు. అండ్ ఇక్కడ మా హస్బెండ్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నారు. శాండ్విచ్ అయితే కొంచెం ఫాస్ట్గా ప్రెప్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఈ ఆప్షన్ చూస్ చేసుకున్నాము. నన్ను వెళ్ళి రెడీ అవ్వమన్నారనమాట, తను ప్రిపేర్ చేసేస్తానన్నారు. సో నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చాను. ఇంకా హాట్ వాటర్ తాగేస్తున్నాను అనమాట. లేవడం ఎంత లేట్ అయినా సరే హాట్ వాటర్ మాత్రం స్కిప్ చేయను మోస్ట్లీ. తర్వాత బ్రోకోలీ చాప్ చేస్తున్నాను ఇక్కడ శాండ్విచ్ మిక్చర్లోకి యాడ్ చేద్దామని చెప్పి. ఇంకా శాండ్విచ్ మేకర్ పెట్టేసుకొని ప్రీ హీట్కి పెట్టేశాను. ఆలోపు బ్రెడ్ స్లైసెస్కి కూడా అవకాడో బ్రోకోలీ మిక్చర్ని అప్లై చేసుకుంటున్నాను. ఇంకా శాండ్విచ్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ బటర్ అప్లై చేసి శాండ్విచ్ మేకర్ పైన ఇలా బటర్ అప్లై చేసుకోవడం వల్ల మనకి బ్రెడ్ టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది అండ్ బ్రెడ్ స్లైసెస్ కూడా బాగా టోస్ట్ అవుతాయి అన్నమాట. ఆ లోపు ప్రేక్ష లేచేసింది. సో తనకు కూడా బాత్ చేయించేసి రెడీ చేసేస్తున్నాను ఇక్కడ. బాగానే సపోర్ట్ చేసింది ఈసారి ఫాస్ట్గా రెడీ అవ్వడానికి. తర్వాత తనకి బ్రేక్ఫాస్ట్ పెట్టేశాను. జస్ట్ బ్రెడ్ టోస్ట్ చేసేసి పీనట్ బటర్ అప్లై చేసి ఇచ్చేసాను అనమాట. ఎందుకంటే తనకి ఇంకా అవకాడో అలవాటు అవ్వలేదు. సో ఇంకా మేము కూడా శాండ్విచ్ పెట్టేసుకొని తినేస్తున్నాము. ఫస్ట్ టైం ట్రై చేసామన్నమాట ఇలా బ్రోకోలీ వేసి. టేస్ట్ అయితే చాలా బాగుండింది. ఫాస్ట్గా అయితే తినేసి నేను కూడా రెడీ అయిపోతున్నాను. ఇంకా స్టార్ట్ అయిపోవాలి త్వరగా. అప్పటికే బాగానే లేట్ అయిపోయింది. ఇంటి దగ్గర నుండి కొంచెం వాక్ చేయాలన్నమాట బస్ స్టాప్కి, ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ దాకా. అక్కడ నుండి డైరెక్ట్ బస్ ఉందన్నమాట. బస్ స్టాప్కి రీచ్ అవ్వంగానే వచ్చేసింది ఈసారి బస్సు. ఎక్కువగా ఏం వెయిట్ చేయలేదన్నమాట బస్ స్టాప్లో. ఎక్కేసాం బస్సులోకి అయితే. ప్రేక్షకి చాలా హ్యాపీ అనమాట బయటకు వెళ్తున్నామంటే. మోస్ట్లీ పిల్లలందరూ అంతే కదా, బయటకు వెళ్తున్నామంటే వాళ్ళలో ఇంకా ఫుల్ ఎగ్జైట్మెంట్ చూస్తుంటాము. మంచిగా మాటలు చెప్పుకుంటూ అలా వెళ్తున్నాము. యాక్చువల్లీ ప్రేక్ష ఎప్పుడు స్ట్రాలర్లో కూర్చుంటుంటుంది బస్లో, బట్ ఎందుకో ఆ రోజు మాత్రం సీట్లో కూర్చుంటా అని గోల్ చేసింది. అండ్ that distance కూడా చాలా దూరం అనమాట ట్రావెల్ చేయాల్సింది. సో మా దగ్గరే సీట్లో కూర్చోపెట్టేసుకున్నాము, స్ట్రాలర్ అక్కడే లాక్ చేసి పెట్టేసి.
ఈవెంట్ ఒక ఇంటర్నేషనల్ స్కూల్లో కండక్ట్ చేశారు. సో అక్కడికి రీచ్ అవ్వడానికి మాకు ఒక forty to forty five minutes దాకా పట్టింది. రీచ్ అయ్యాక బస్ స్టాప్ నుండి కొంచెం వాకబుల్ డిస్టెన్స్లో ఆ స్కూల్ ఉంటుందన్నమాట. త్రీ ఇయర్స్ బ్యాక్ మేము ఒకసారి వచ్చామన్నమాట ఇక్కడికి. అప్పుడు కార్తీక వనభోజనాలు జరిగాయి ఇక్కడ ఇదే స్కూల్లోనే. వాటిలో పార్టిసిపేట్ చేసాము. అప్పుడు చాలా బాగా సెలబ్రేట్ చేశారు. అప్పుడు కూడా మేము వెళ్ళేసరికి ఫంక్షన్ మొత్తం అయిపోయి ఉంటుంది అనుకున్నాము, బట్ లక్కీగా ఇంకా జరుగుతూ ఉండింది. ఎంట్రన్స్లోనే టోకన్స్ ఇచ్చారనమాట లోపల ఎంట్రీకి, మన డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేయించేసుకొని. అండ్ అక్కడ ఒక ఫోటో బూత్ కూడా పెట్టారు పిక్చర్స్ తీసుకోవడానికి. చాలా బాగుండింది ఆ డెకరేషన్ అంతా కూడా. మేము కూడా కొన్ని పిక్చర్స్ తీసుకొని ఇంకా ప్రేక్ష స్ట్రాలర్ అక్కడే పార్క్ చేసేసి ఆడిటోరియంకి వెళ్ళిపోయాము. ఈవెంట్ అంతా కూడా స్కూల్ ఆడిటోరియంలో చేశారనమాట. ఈవెంట్కి చాలామంది వచ్చారు. ఆల్రెడీ కొన్ని పర్ఫార్మెన్సెస్ అయిపోయాయి, ఇంకా కొన్ని స్కిట్స్ అండ్ ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్స్ ఉన్నాయి. ఈవెంట్లో ప్రేక్ష ఏమైనా క్రాంకీ అవుతుందేమో అనుకున్నాము కొత్త వాళ్ళని చూసి, బట్ she was perfect. అస్సలు ఏడవలేదు. ఇన్ఫ్యాక్ట్ బాగా ఎంజాయ్ చేసింది పర్ఫార్మెన్సెస్ చూస్తూ. చాలా బాగా వేశారు డ్యాన్స్ అందరూ. చాలా రోజుల తర్వాత ఎన్టీఆర్ గారి సాంగ్స్ వింటూ బాగా ఎంజాయ్ చేసాం మేము కూడా. కొన్ని డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ తర్వాత సాంగ్ పర్ఫార్మెన్స్ కూడా ఇచ్చారు. చాలా బాగా పాడారు వాళ్ళు కూడా. ఇదంతా చూశాక నాకు మన ఇండియాలో ఈవెంట్స్ గుర్తొచ్చాయి. అబ్రాడ్లో కూడా మన కల్చర్ని ఇలా రిప్రజెంట్ చేస్తూ సెలబ్రేట్ చేయడం చాలా బాగా అనిపించింది నాకు. ఇంకా ల్యాంప్ లైట్నింగ్ చేయించారనమాట కొంతమంది గెస్ట్తో. ఎంట్రన్స్లో కొన్ని బెలూన్స్తో డెకరేట్ చేశారనమాట. అవి కావాలని చెప్పి వెళ్ళి తెచ్చుకుంది ప్రేక్ష వాళ్ళ నాన్నతో వెళ్ళి. ఇంకా వాటితో ఆడుతూ బాగానే టైంపాస్ చేసింది. ఇంకా వేరే కిడ్స్ కూడా ఉన్నారు అక్కడ, వాళ్ళతో కలిసి మంచిగా ఆడుకుంది బెలూన్స్ ఎగరేస్తూ. ఇంకా లంచ్ టైం అయిపోయిందనమాట అప్పుడే. సో డైనింగ్ ఏరియాకి వెళ్తున్నాము. ఫుడ్ దగ్గర మాత్రం చాలా క్రౌడ్ ఉంది అసలు, ఎందుకంటే అది ఆల్మోస్ట్ లంచ్ టైం కన్నా కొంచెం ఎక్కువే అయింది. ఇంకా కిడ్స్తో ఉన్న వాళ్ళు కొంచెం ఎక్కువగానే ఉన్నారనమాట. సో అలా అందరం ఒకేసారి వెళ్ళేసరికి ఫుల్ క్రౌడెడ్ అయిపోయింది డైనింగ్ ఏరియా అంతా. ఫుడ్ సెక్షన్కి వచ్చేసరికి veg and non veg both పెట్టారు. ఆ రోజు అయితే సాటర్డే అనమాట. సో మేము వెజ్ సైడ్ వెళ్ళిపోయాము. నాన్ వెజ్ సైడే క్యూ చాలా ఎక్కువ ఉండింది వెజ్తో కంపేర్ చేస్తే. సింగపూర్లో one of my favourite Indian Telugu restaurant ఏంటంటే ఇట్స్ కుంభకర్ణ అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అందులో, వెజ్ అయినా నాన్ వెజ్ అయినా ఏది తీసుకున్నా కూడా. సో ఈ ఈవెంట్కి వెజిటేరియన్ క్యాటర్ సర్వీసెస్ వచ్చేసి కుంభకర్ణ వాళ్ళు ప్రొవైడ్ చేశారు. అండ్ నాన్ వెజ్కి వేరే క్యాటర్ ఏదో బుక్ చేశారు. సో ఫుడ్ ఐటమ్స్ అయితే చాలా ఎక్కువగానే ఇచ్చారు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుండింది అన్ని ఐటమ్స్ కూడా.
వాటిలో మన రాయలసీమ స్పెషల్ స్వీట్ అయిన ఓలిగ పెట్టారు. అక్కడ అది చూడంగానే చాలా హ్యాపీ అనిపించింది నాకు, ఎందుకంటే అది నా ఫేవరెట్ కాబట్టి. తర్వాత కేసరి పెట్టారు, two sweet items, then biryani rice, ఇంకా గారెలు పెట్టారు. రైస్లోకి మసాలా కర్రీ ఇచ్చారు. ఇంకా స్టార్టర్గా కాలీఫ్లవర్ గోబీ పెట్టారనమాట. ఇంకా వైట్ రైస్లోకి వస్తే కొంచెం బెండి ఫ్రై అండ్ గుత్తి వంకాయ అండ్ పప్పు వేసుకున్నాను నేను. ఇంకా చాలా వెరైటీస్ పెట్టారు, కానీ నేనైతే అన్నీ వేయించుకోలేదనమాట, కొన్ని వేయించుకున్నాను, ఎందుకంటే ఎక్కువగా తినలేను అనమాట నేను.
ఇంకా నేను తింటూనే ప్రేక్షకు కూడా తినిపించేశాను. తను ఓన్లీ కర్డ్ రైస్ అండ్ గారెలు తినింది అంతే, ఇంకేం తినలేదు. పిల్లలు బయటకు వస్తే అసలు ఫుడ్డే తినరు కదా, ఎందుకో మరి వాళ్ళకి తినాలనిపించదేమో. తర్వాత అయితే సమ్హౌ తను వేరే వాళ్ళ దగ్గర ఆరెంజ్ జ్యూస్ చూసింది, ఇంకా అది కావాలనేసి చాలా గోల చేసిందనమాట. సో ఇంకా మా హస్బెండ్ వెళ్ళి తీసుకొచ్చారు ఆరెంజ్ జ్యూస్ అయితే. లక్కీగా ఆ orange juice vending machine dining ఏరియాలోనే ఉన్నింది. ఈ మధ్య బాగా లైక్ చేస్తుంది అసలు ఆరెంజ్ జ్యూస్ ఇక్కడ. ఇంకా మళ్ళీ ఆడిటోరియంలోకి వెళ్ళిపోయాము, ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉందంటే, అండ్ కేక్ కటింగ్ కూడా ఉన్నిందనమాట. పిల్లలకి ఇష్టమైన సెగ్మెంట్ కదా కేక్ కటింగ్ అంటే. ఇంకా స్టేజ్ మీదకి వెళ్ళి వచ్చిన గెస్ట్తో కొన్ని పిక్స్ దిగాము మేము అందరం కలిసి, లేడీస్ అందరం గ్యాదర్ అయిపోయి చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ అయితే కేక్ కటింగ్ స్టార్ట్ చేశారు. హాల్లో ఉన్న కిడ్స్ అందరూ స్టేజ్ మీద అసెంబుల్ అయిపోయారు. భలే ఉన్నారు అందరూ క్యూట్ క్యూట్గా కేక్ కోసం వెయిట్ చేస్తూ. అందరి చూపు కేక్ మీదే ఉంది అక్కడ. ఇంకా మా ప్రేక్ష గురించి చెప్పనక్కర్లేదు అసలు. నార్మల్లీ తను మేము లేకుండా అడుగు కూడా ముందేయదు అసలు. అలాంటిది మమ్మల్ని సీట్స్ దగ్గర వదిలేసి తను ఉరుక్కుంటూ వెళ్ళిపోయింది ఒక్కతే స్టేజ్ మీదకి. కేక్ కటింగ్ అంటే ఎక్కడికైనా వెళ్ళిపోతుంది, అంత పిచ్చి తనకి కేక్ అంటే. అక్కడ గెస్ట్ కోసం కూడా వెయిట్ చేయట్లేదు అసలు, వీళ్ళే అందరూ దాన్ని స్మాష్ చేసేసుకొని తినేయాలి అని అలా ఉంటుంది కిడ్స్తో అసలు. ఇంకా వచ్చిన గెస్ట్ కేక్ కట్ చేసి కిడ్స్ అందరికీ కేక్ తినిపించారు మంచిగా. తర్వాత రిటర్న్ స్టార్ట్ అవుదామని చెప్పి ఆడిటోరియం బయటకు వచ్చాము. రాగానే మళ్ళీ స్నాక్స్ అండ్ కాఫీ కూడా పెట్టారు డైనింగ్ ఏరియాలో అని చెప్పి అక్కడ కొంతమంది వాలంటీర్స్ ఉన్నారనమాట, వాళ్ళు చెప్పారు. సో అప్పటికే ఎందుకో నాకు it's long day అనిపించింది, need to have some coffee అనేసి వెళ్ళాము. అక్కడ కూడా ఫుల్ క్రౌడ్ ఉన్నింది, కాఫీకి బాగానే క్యూ ఉండింది. ఇంకా ఆనియన్ పకోడా పెట్టారు, టేస్ట్ అయితే చాలా బాగుండింది. కాసేపు అలా లాన్లో కూర్చొని కాఫీ తాగుతూ టైం స్పెండ్ చేసాము. ఇంకా ఆడిటోరియంలో కట్ చేసిన కేక్ డైనింగ్ ఏరియాకి తీసుకొచ్చేసారు అందరికీ ఇవ్వాలనేసి. అక్కడ కూడా మళ్ళీ తినేసింది ప్రేక్ష సెకండ్ టైం. ఇంకా ఫుల్ హ్యాపీ అనమాట తనైతే. ఇంకా రిటర్న్ స్టార్ట్ అయిపోయాము ఇంటికి. అక్కడికే ఈవినింగ్ ఫైవ్ ప్లస్ అయిపోయింది. ఇంకా బస్ స్టాప్కి వెళ్ళి బస్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఇక్కడ బస్ రావడానికి బాగానే టైం పట్టింది. మేము వెళ్ళేసరికి ఒక బస్ వెళ్ళిపోయింది అప్పుడే. సో ఇంకా నెక్స్ట్ బస్ కోసం వెయిట్ చేయాలి. ఫైనల్లీ బస్ ఎక్కేసాము. ప్రేక్ష బస్ ఎక్కిన ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్కే పడుకొనేసింది. అప్పటికే చాలా టయర్డ్ అయిపోయింది అసలు, బాగా ఆడింది మార్నింగ్ నుండి రెస్ట్లెస్గా. ఇంకా ఇంటికి రాగానే లేచేసింది. రాగానే ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసుకున్నాము. ఎవ్రీ సాటర్డే చేయడం అలవాటు అనమాట. పాజిటివిటీ వస్తుంది నాకు కొంచెం పూజ చేసినప్పుడు. ప్రేక్ష కూడా ఇన్వాల్వ్ అవుతూ ఉంటుంది పూజ చేయడానికి. రోజు ఇలా నాకు హెల్ప్ చేస్తూ ఉంటుంది వచ్చి. ఏదో ఒక వర్క్ లైక్ ఫ్లవర్స్ తీసి కవర్లో వేయడమో లేక ఇంకోటి ఏదైనా ఇలా ఏదో ఒక హెల్ప్ చేస్తూ ఉంటుంది. తనకి చాలా ఇష్టం అనమాట ఇలాంటి వర్క్స్లో ఇన్వాల్వ్ అవ్వడము. తర్వాత డిన్నర్కి మాకు ఏం తినాలనిపించలేదు పెద్దగా, ఎందుకంటే ఆల్రెడీ మేము ఆఫ్టర్నూన్ హెవీగా తిన్నాము ఈవెంట్లోనే. సో నాకైతే జస్ట్ షర్బత్ తాగాలి అనిపించింది, అందుకనే ఇంకా ఐస్ క్యూబ్స్ పెట్టేసుకున్నాను ఇంటికి రాగానే.
షర్బత్ బాటిల్ మేము ఇండియా నుండి తెచ్చుకున్నాం అనమాట. చాలా బాగా అనిపిస్తుంది నాకు ఇది తాగాక, ఎప్పుడైనా హెవీగా తిన్నప్పుడు డైజెషన్కి బాగా హెల్ప్ అవుతుంది. ఐస్ క్యూబ్స్ రెడీ అయిపోయాయి. ఇంకా మంచిగా లెమన్ మిక్స్ చేసేసుకొని తాగేశాను. ఈ వ్లాగ్ ఇక్కడితో అయితే ఎండ్ చేసేస్తున్నాను. వీడియో ఎండింగ్ దాకా చూసినందుకు thank you so much everyone. Please do like and share it so that మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. It means a lot to me. So yeah, will meet you guys in the next video. Take care, bye.